హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి, మనం చేసినట్టు కాకుండా కోయటోళ్ళు చేసినట్టుగా చేస్తున్నా, చూసేద్దాము. ఎందుకంటే ఆ బాబు టైము లేక ఇప్పుడు 4 సార్లు ఏమో వీడియో ఎడిటింగ్ చేశాను. 4 సార్లు ఈడియో అయిపోయే ముందన్నా కేకేస్తారు, పరిగెత్తుకుంటూ పోతా. ఈడియో అయిపోక ముందన్నా కేకేస్తారు, పరిగెత్తుకుంటూ పోతా. 4 సార్లు తీసేసాను, తిప్పే మళ్ళీ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఐదోది చేస్తున్నా, ఏమో ఎవరు కేకేస్తారో చూడాల. చూడండి ఫ్రెండ్స్, మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ చికెన్ కర్రీ చేసుకునే ముందు మనం చేసే విధానం వేరే, కోయటోళ్ళకు చేసే విధానం వేరే, మన తిండి వేరే, కోయటోళ్ళ తిండి వేరే. నేనైతే అల్లం పేస్ట్ వేసేసాను, ఎర్రగడ్డలు వేస్తానే.
అల్లం పేస్ట్ అయితే మన ఎర్రగా ఫ్రై చేసుకోవాలా, అల్లం పేస్ట్ కానీ మన ఫ్రై అయితే చేసుకోవాలండి. చూడండి, ఎర్రగడ్డలు, అల్లం పేస్ట్, తెల్లగడ్డలు అన్నీ ఫ్రై అయితే చేసుకోవాలి ఎర్రగా. ఎందుకంటే ఒక కొంచెం పచ్చివాసన వచ్చినా కానీ ఈ వీళ్ళు మళ్ళా అప్పుడే పచ్చివాసన పచ్చివాసన అని మళ్ళీ పెద్ద రచ్చ జరుగుతుంది ఇంట్లో. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి. మనము చేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఏది ఎక్కువ లేకన్నా ఏది తక్కువ. ఇప్పుడైతే టమాటాలు వేసేస్తున్నా. ఏది ఎక్కువ లేకన్నా తక్కువ లేకన్నా కొంచెం జాగ్రత్తగా చేసుకున్నామంటే ఏది లేదు. ఈ బయట దేశాలలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ కానీ
అలాగే జాగ్రత్తగా చేస్తారు, అలాగే చేస్తారండి. ఎందుకంటే భయము భయము పదే పదే భయము, చాలా భయం ఉంటేనే ఏ పనిలో అయినా కానీ మన ఒళ్ళులో భయం ఉంటేనే మనం వేసే ప్రతి అడుగులో కానీ కరెక్ట్గానే వేస్తాం. మన ఒళ్ళులో అనేది భయం లేకపోయింది అంటే మనం వేసే అడుగుగానే పక్కన అడిగే పడుతుంది. చూడండి, చికెన్ అయితే కడిగేసాను. ఫస్ట్ చికెన్ తెచ్చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో వీళ్ళు ఒక్కసారిగా చికెన్ కానీ ఏదన్నా కానీ 15 కేజీలు, 20 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు కానీ తెచ్చుకొని ఫస్ట్ తెచ్చుకునే ఒక్కరోజే తెచ్చుకొని అది స్టోర్ చేసి పెట్టుకుంటారనమాట. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కానీ అవసరమైనప్పుడు ఎంత అవసరమో అంతా తీసుకొని వాడుకుంటారనమాట వీళ్ళు. అట్లా వాడుకునే విధానం బట్టి మనము చేస్తూ ఉండాల. ఇప్పుడైతే చికెన్ వేసేస్తాను చూడండి. ఆ చికెన్ ఏం చేస్తామనంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి అది డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ పిలుస్తుంది, నా ఈడి మళ్ళీ పాడైపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు అదైతే ఒక్కసారిగా తీసి నీళ్ళలో వేస్తాము. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు స్టోర్ చేస్తాం కాబట్టి అవి స్మెల్ వస్తాయి. అందుకనే వాటిని జాగ్రత్తగా మసాలా అంతా పట్టెడుగా కలుపుకోవాలా. అక్కడ కానీ నేను అట్లే మళ్ళీ దాంట్లో ఒక నిమ్మకాయ దబ్బ కానీ కోసి వేసేసాను, వేస్తూ ఉన్నా చూడండి. వేసే అట్లే నిమ్మకాయ ఇది పడిందనంటే స్మెల్ అనేది రాదు. ఒక నిమ్మకాయ దెబ్బ కోసేసి అందులోనే కూరలోనే కోసేసి చేసినామంటే స్మెల్ అనేది రాదు, కూర టేస్ట్ బాగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పత్తి కూరలో కానీ ఒక నిమ్మకాయ దెబ్బ అయితే ఖచ్చితంగా వేస్తాను. ఇది వచ్చేసి మసాలా పొడి, గరం మసాలా పొడి, పసుపు, చెక్క లంగాలు, ఈ బిర్యానీ ఆకు అయితే వేసేస్తున్నా అందులోనే కూరలోనే. అవన్నీ కానీ పడితే బాగుంటుంది చికెన్లో అన్నట్టు. చికెన్లో ఇంకా మసాలా అంతా ప్రతి ముక్కకు బాగా నాలుగంచులు పట్టినాక అయితే ఫ్రై చేసుకోవాలా. బాగా కలపడం కానీ బాగా నాలుగంచులు బాగా కలుపుకోవాలా చికెన్ పట్టినంత వరకు. ఎందుకంటే ఏది కొంచెం పచ్చివాసన వచ్చినా కానీ వీళ్ళు ఊరుకోరండి, వీళ్ళు ఒక్కటే క్యాచ్ చేసేస్తారు. పొరపాటుతో ఇండ్లు శుభ్రం చేసేది కానీ ఏడన్నా కొంచెం మార్పు వచ్చినా కానీ ఒక్కటే క్యాచ్ చేసేస్తారు. ఆ రోజు పెద్ద గొడవే అవుతుంది ఇంట్లో, పెద్ద రచ్చ రచ్చ చేసేస్తారు. ఆ రోజంతా ఏడ్చుకోలేక, ఆ రోజంతా బాధపడుకోలేక, తినక ఎట్లెట్లో నానా రకాలుగా మారిపోతుంది. ఆ సిచ్యువేషన్లలో ఈ మైండ్ నానా రకాలుగా మారిపోతుంది. అందుకని చెప్పి మనము చేసుకునే ముందే, చేసే ముందే కొంచెం జాగ్రత్తగా చేసుకున్నామంటే ఏది ఏముండదండి. 10 మంది వచ్చినారంటే ఎంత జాగ్రత్తగా చేసినా, ఎంత కరెక్ట్గా చేసినా కానీ లాస్ట్లో 10 మంది ఉంటే ఒక్క మనిషి అన్న లాస్ట్లో ఏదో వంకరైతే పెడతారు. అది వీళ్ళకి ఎందుకో నాకు అర్థం కానీ ప్రతి ఇంట్లోనూ అది మాత్రం ఇక్కడ పుట్టినిల్లు అనమాట. ప్రతి ఇంట్లోనూ ఏది జరిగినా కానీ నలుగురు బాగుండదని మనసు పూర్తిగా అన్నారు. నలుగుర్లలో ఒక్కరన్నా కానీ ఏదో ఒక పేరు పెడతారు. అవి వచ్చేసి పెద్ద పచ్చిమిరపకాయలు అండి, కోసి ముక్కల కింద పెట్టుకున్న వంకాయలు, అవి వచ్చేసి బంగాళదుంప, ఉల్లగడ్డ అనమాట. అవన్నీ కోసి అక్కడ పెట్టేసుకున్న. అవి కానీ వేసి ఆ కూరలోనే వేసి చేసేయాలి కాబట్టి అవన్నీ మన కట్ట ఓన్లీ చికెను. మనలో మహా అంటే ఎవరైనా ఒక బంగాళదుంప వేసుకొని కూర చేసేసుకుంటారు చికెను. వీళ్ళట్టలే ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలు మొత్తం అయితే వేసి చికెన్లో వేసి అయితే చేయాల్సిందే, బెండకాయలతో సహా వేసి చేయాల్సిందే. ప్రస్తుతానికైతే మా ఇంట్లో.